కార్తీక్ పీటల మీద కూర్చొని పెళ్లి తంతు జరిపిస్తూ ఉంటాడు. ఇక దీపను తీసుకురండి అని పంతులు గారు చెప్పేసరికి దీపను ఇక అలా కళ్యాణ మండపంలోకి తీసుకొస్తూ ఉంటారు. కార్తీక్ పక్కన దీపను కూర్చోబెట్టగానే ఇక జ్యోత్స్న చాలా కోపంగా ఇక పారిజాతం వైపు చూస్తూ ఉంటుంది. పద బయటికి వెళ్దాం అని సైగ చేసేసరికి జ్యోత్స్న, పారిజాతం వాళ్ళ వెనకాలే శ్రీధర్ కూడా బయటికి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక దీప కార్తీక్ ఇద్దరు కూడా పెళ్లి తంతు చేస్తూ ఉంటే కార్తీక్ దీపను అలానే చూస్తూ ఉంటాడు. ఇక బయటికి వచ్చిన తర్వాత జ్యోత్స్న ఈ పెళ్లి ఆపుతారనుకుంటే మీరేంటి బొమ్మలా నిలబడ్డారు అని శ్రీధర్ని పారిజాతంను అడుగుతూ ఉంటుంది. ఒక పని చేద్దామా, ఆ తాళిబొట్టును మాయం చేద్దామా, అప్పుడు పెళ్ళాగిపోతుంది అని శ్రీధర్ అంటూ ఉంటే, లేదు అప్పటికప్పుడు పసుపు తాడైనా సరే కట్టించేస్తారు అని జ్యోత్స్న అంటూ ఉంటుంది. నా దగ్గర ఒక ఐడియా ఉంది అని చెప్తూ ఉంటుంది. మనం శౌర్యను కిడ్నాప్ చేశామనుకో కూతురు కనపడట్లేదు అని పెళ్ళి ఆపేస్తారు. ఇక ముహూర్తం దాటిపోయిన తర్వాత మనం శౌర్యను వదిలేస్తాం, అప్పుడు ఎలాగో కూడా పెళ్లి జరగదు అని జ్యోత్స్న ఐడియా చెప్తూ ఉంటే ఈ ఐడియా చాలా బాగుంది అని పారిజాతం శ్రీధర్ అంటూ ఉంటారు. ఇక అలా కనుక జరిగిందంటే నువ్వే నా ఇంటి కోడలు అని శ్రీధర్ అంటూ ఉంటాడు. Thanks మామయ్య, మీరు ఆ మాట మీదే ఉండండి, మీ కొడుకును నాకిచ్చి పెళ్లి చేయండి అని జ్యోత్స్న అంటూ ఉంటే తప్పకుండా నువ్వు నా కోడలు కావాలన్నదే నా కోరిక అని శ్రీధర్ కూడా జ్యోత్స్నతో చెప్తూ ఉంటాడు. ఇక జ్యోత్స్న చాలా సంతోషంగా శౌర్యను కిడ్నాప్ చేయడానికి ప్లాన్ చేస్తూ ఉంటుంది. ఇక మరి దీపా కార్తీక్ల పెళ్లి జరుగుతుందా, ఏం జరుగుతుందో చూద్దాం.